హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది బుధవారం వ్లాగ్ అండి. ఈరోజు నేను వ్లాగ్ మార్నింగే స్టార్ట్ చేయలేదు. ఇప్పుడు టైం అయితే 1 o'clock అవుతుందండి. చాలా టైం అయితే ఈరోజు వేస్ట్ చేసేస్తున్నాను, నాకు తెలుస్తుంది. చాలా టైం వేస్ట్ చేస్తున్నా భవానీ అని నా మనసు నాకే చెప్తుంది. అయినా కూడా చాలా టైం అయితే వేస్ట్ చేసేసాను. మార్నింగ్ రొటీన్ షూట్ చేయలేదు. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు వ్లాగ్ నిన్నే ఎడిట్ చేసుకున్నాను. ఖాళీగా అలాగా ఫోన్లో వీడియోలు అవి చూస్తూ టైం అయితే వేస్ట్ చేస్తాను అనమాట. ఇప్పుడైతే మాత్రము టైం 1 అయిపోయిందండి. యాక్చువల్లీ ఈరోజు మార్నింగ్ రొటీన్ ఎందుకు స్టార్ట్ చేయలేదు అంటే నాకు చాలా ప్లాన్స్ ఉన్నాయి. ఈరోజు వీడియోని ఎలా షూట్ చేయాలి, ఏం షూట్ చేయాలి అనేసి. సో అది చేద్దాం కదా అనేసి అనుకున్నానండి. మా మను మొన్నటి నుంచి స్నాక్స్ ఏమీ లేవు ఇంట్లో, అన్నీ అయిపోయినాయి అనమాట. స్నాక్స్ కావాలి నాకు, జంతికలు తింటాను, జంతికలు చెయ్యి, కేక్ చెయ్యి, లేకపోతే ఏంటమ్మా నువ్వుల లడ్డూలు చెయ్యి అని ఇలా అడుగుతున్నది అనమాట. సో సరే అమ్మా నీకు జంతికలు చేస్తాను, సున్నుండలు చేస్తాను, ఫస్ట్ ఇవి రెండు తింది కానీ అనేసి అన్నాను. నిన్న రాత్రి, నిన్న చెప్పాను కదండి, నిన్న అంతా కరెంట్ తీస్తూనే ఉన్నారు చెట్లు అయ్యి కొట్టడం వల్ల. సో ఇంకా నిన్న కరెంట్ లేదు. నేను బియ్యము మిల్లు దగ్గర ఇచ్చొచ్చాను అనమాట. జంతికలకి పిండి కావాలి కదండి. సో 1 కేజీ బియ్యం అయితే తీసుకెళ్ళి మిల్లు దగ్గర ఇచ్చొస్తే కరెంట్ లేదు కదండి, రేపు రండి ఆడేసి ఉంచుతామని అన్నారు. సో నేను నిన్న నైట్ ఇచ్చేసి వచ్చేసాను. ఈరోజు మార్నింగ్ 10:30 ఆ టైంకి వెళ్ళి పిండి తీసుకుని వద్దామని అనుకున్నానండి. షాప్ అయితే తీయలేదు. మళ్ళీ ఇప్పుడు నేను 12:30కి అయితే మళ్ళీ వెళ్ళాను. అయినా ఇంకా షాప్ అయితే తీయలేదనమాట. మరి పక్కన వాళ్ళని అడిగితే షాపు 5 o'clock కానీ ఓపెన్ చేయరు వెళ్ళు అనేసి అన్నారనమాట. ఇప్పుడు నేను 5 o'clock వరకు ఆ పిండి వచ్చే వరకు నేను పిల్లలకి స్నాక్స్ అయితే చేయలేను. నేను మనుకి ప్రామిస్ చేశాను అనమాట. ఏమనంటే నువ్వు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి వేడివేడిగా జంతికలు చేసి ఉంచుతానమ్మా, తిండి కానీ అని చెప్పానండి. బట్ అక్కడ షాపు తీయలేదు, పిండి ఏమో అక్కడే ఉండిపోయింది, నేను తెచ్చుకోలేదు. నిన్న నైట్ ఏం కరెంట్ లేదనేసి ఈ రోజు రమ్మన్నారు. ఈ రోజేమో వాళ్ళు అయితే షాప్ తీయలేదు. మరి నైట్కైనా తీస్తారా లేదో కూడా నాకైతే తెలీదు. సో జంతికల పని అయితే ఆగిపోయింది అనమాట. నువ్వుల లడ్డూలు చేయమ్మా అని అడుగుతుంది కానీ ఇప్పుడు అవన్నీ బెల్లం ఇవన్నీ మిక్సీ పట్టాలి, పెద్ద పని కదండి. సరే ఇంకా మను ఫీల్ అవుతుంది, అట్లీస్ట్ మను వచ్చేసరికి త్వరగా అవ్వేది, కేక్ పని అవుతుంది. సరే కేక్ కూడా అడుగుతుంది కదా, చపాతీ పిండితో కేక్ అయితే చేద్దామనేసి అనుకుంటున్నానండి. సో ఏదో అనుకున్నాను వ్లాగ్ ఎలాగో స్టార్ట్ చేయాలనుకున్నాను, కానీ ఆ షాప్ ఓపెన్ చేయకపోవడం వల్ల ఇలా అయ్యిందనమాట. సరే ఇంకా ఇప్పుడు 1 o'clock అవుతుంది. పిల్ల రావడానికి 2:30 వరకు టైం ఉంది కదండి. సో కేక్ చేసేసి నేను వేడివేడిగా అలా ఉంచాను అనుకో, పిల్ల స్కూల్ నుంచి రాగానే సంతోషంగా తింటారు కదా. సో ఫస్ట్ అయితే కేక్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. కేక్ అన్నీ రెడీ చేసేసుకుని స్టవ్ మీద పెట్టేసి అప్పుడు నేను ఇంకా లంచ్ అయితే చేస్తానండి. సో ఫస్ట్ అయితే కేక్ ప్రాసెస్ మొదలు పెడతాను. కేక్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఇప్పటికీ కేక్ నేను 3-4 టైమ్స్ అయితే చేశాను. కేక్ పని ఎన్నిసార్లు చేసినా నాకు అస్సలు గుర్తుండదు, మర్చిపోతూ ఉంటాను. అండ్ నాకు నార్మల్గానే వంటలు చేయడం అంటే అంత ఇంట్రెస్ట్ ఉండదండి.
దట్టు ఈ కేక్ అయితే అస్సలే ఇష్టం ఉండదు, కానీ మా పిల్లలకి ఇదేమో తినడం ఇష్టము. సో అందుకని చేస్తున్నాను అనమాట. ఏంటో కేక్ పని పెద్ద పనిలా అనిపిస్తుందండి. ఎప్పుడు అక్కడ బయట కూర్చుని కొలతలన్నీ చూసుకుని వేసుకుంటూ చేస్తాను కదా. ఈసారి అలా కాకుండా డైరెక్ట్గా ఇలా నుంచుని చేసేద్దాము, ఎక్కువ గిన్నెలు అయిపోతున్నాయి కడగలేకపోతున్నాను అనేసి ఇంకా డైరెక్ట్ కొంచెము ఈజీ ప్రాసెస్ తెలిసింది. సో ఈసారి అయితే అలా అయితే చేస్తానండి. మళ్ళీ చెప్తున్నాను, నేను జస్ట్ నేను ఏం చేశాను అన్నది మాత్రమే వ్లాగ్లో చూపిస్తున్నాను. నాది ఎవరు ట్రై చేయమని అయితే నేను చెప్పట్లేదండి. ఎందుకంటే కొంతమంది నీకే వంటలు రావు, మళ్ళీ నువ్వు వంటలు చేసి పెడుతున్నావా, నీ వంటలు మేము చేసుకుని వాంతులు కక్కుకోవాలి అని ఇలా కామెంట్ పెడుతున్నారు. నేను మీకు చాలాసార్లు చెప్పాను, నేను జస్ట్ ఏం చేస్తున్నాను అన్నది మాత్రమే చూపిస్తాను తప్పించి ఎవరిని ట్రై చేయమని అయితే చెప్పలేదు. సో కేక్ని ఎన్నిసార్లు చేసినా మర్చిపోతానండి. మళ్ళీ కేక్ ఎలా చేయాలి ఏంటని బుక్ మీద అయితే రాసుకున్నది చూసి చేస్తున్నాను. సో ఈసారి సింప్లిఫై అయితే చేసుకున్నానండి. ఇది వరకు ఇట్లా కష్టపడిపోయి అక్కడ కూర్చున్నంత చేయను, మొత్తం ఇక్కడ గ్యాస్ దగ్గరే మొత్తం అయితే కంప్లీట్ చేసేస్తాను. 1:30 అయిపోయిందండి. ఎప్పుడో మొదలు పెడదాం అనుకున్నాను. ఉల్లిపాయలు వ్యాన్ వచ్చి అరగంట ఆగిపోయింది. ఆ మైక్ సౌండ్ తగ్గించడు కట్టడు అలాగే ఉన్నాడు ఆయన, ఇప్పుడే వెళ్ళారు. సో ఇంకైతే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. అండ్ నాకు ఒక డౌట్ ఉందండి, ఇది మాత్రం మీరు కామెంట్స్లో చెప్పడం మర్చిపోద్దు. నేను కేక్ ఎప్పుడు పంచదార అయితే ఉపయోగిస్తున్నాను, పంచదార అవసరం లేకుండా కేక్ని బెల్లంతో చేసుకోవచ్చా అన్నది కామెంట్ అయితే చేయడం మర్చిపోద్దు. సో కేక్ ప్రాసెస్ అయితే చేస్తున్నాను, మొత్తం మాట్లాడుతూ చేసేస్తానండి ప్రాసెస్ కూడా. సో కేక్ చేయడానికి ఏమేం కావాలి ఏంటి అన్నీ ఇక్కడ పెట్టుకున్నానండి. ఫస్ట్ అయితే నేను పంచదారని మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. ఇవి మెజరింగ్ కప్స్ అండి, అంతకు ముందు నేను కొనుక్కున్న మెజరింగ్ కప్స్ అనమాట ఇవి. సో వీటితోనే నేను ఇప్పుడైతే కేక్ చేస్తున్నాను. ఇది 125 ml అండి, 1/2 కప్పు ఎల్లో కలర్ అనమాట. సో దీంతో నేను 60 దీని నిండా తీసుకుంటున్నాను, ఈ కప్ నిండాని పంచదార. ఇదిగోండి, నేనైతే ఎల్లో కప్తో 125 ml అంటే 120 గ్రామ్స్ పంచదార అయితే తీసుకున్నాను అనమాట. నాకు అసలు ఇంత పంచదార యూజ్ చేసి పిల్లలకి ఏమైనా పెట్టడం అంటే చాలా భయము. కాకపోతే కేక్ మరి తీపి లేకపోతే బాగోదు కదండి, అందుకనేసి బెల్లంతో చేసుకోవచ్చా అని అడుగుతున్నాను. ఇది మనకి ఇలా పంచదార లాగా ఉండకుండా పొడి కింద మిక్సీ పట్టేసుకోవాలి. సో ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుంటాను. పంచదార అయితే మిక్సీ పట్టేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి 2 ఎగ్స్ అయితే వేసుకుంటున్నాను. 2 ఎగ్స్ అయితే వేస్తున్నానండి.
ఒక 3 ml వరకు వెన్నెలా ఎసెన్స్ వేసుకుంటున్నాను. నాకు అసలు ఈ వెన్నెలా ఎసెన్స్ వాసన నచ్చదండి. ఈ వాసనకి ఎందుకో నాకు గొంతుకు మంట వస్తుంది. 3 ml అయితే వేసుకున్నాను. నెక్స్ట్ 60 ml oil అయితే వేసుకుంటున్నానండి. ఈ ఆయిల్ వేయడం కూడా నాకు ఇష్టం లేదు. ఈ ఆయిల్ ప్లేస్లో ఏం వేసుకుంటే బాగుంటుంది, ఆయిల్కి రీప్లేస్ ఏం బాగుంటుంది అన్నది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సో ఈ మొత్తం మనం ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందాక నేను షుగర్ ఈ కప్తో మెజర్ చేసుకున్నాను కదండి. ఇప్పుడు ఇదే కప్పుతో నేను చపాతీ పిండి అయితే తీసుకుంటున్నాను. ఇది వరకు మైదాతో చేసేదాన్ని కదండి, మైదాకి ఆల్టర్నేట్గా ఇప్పుడు నేనైతే చపాతీ పిండి యూజ్ చేసుకుంటున్నాను. ఇది ఉండలు లేకుండా ఒకసారి అయితే ఇలా అనుకుంటున్నానండి. అంటే ప్యాకెట్లో ఉంది కదా, కొంచెం దగ్గరగా ఉన్నట్టు అనిపించింది. సో చపాతీ పిండి వేసేసాను కదండి. ఇప్పుడు బేకింగ్ పౌడర్ తీసుకోవాలి. బేకింగ్ పౌడరు డీమార్ట్ నుంచి తెచ్చుకున్నాము. ఇది ఒక 3 ml, అంటే ఇది ఈ కప్పుతో 3 అనమాట. ఇంకోటి 3 ఇందులో వేసేసుకున్నాను. నెక్స్ట్ దీంతో అంటే ఇది 1/4 1.25 ml soda అనమాట, బేకింగ్ సోడా వేసుకున్నాను. ఎంతో కాదు, జస్ట్ కొంచెం సాల్ట్. సో ఒకసారి ఇవన్నీ మిక్స్ చేసేసుకుంటానండి. ఈరోజు నేను చాక్లెట్ కేక్ చేస్తున్నాను కదా, సో కోకో పౌడర్ వేయాలి, మర్చిపోయాను. కోకో పౌడర్ ఇది డీమార్ట్లో తీసుకున్నదే. ఒక 3 గ్రామ్స్ వరకు వేస్తున్నానండి. చూస్తాను, కలర్ రాకపోతే మళ్ళీ వేసుకుంటాను. సో ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసేస్తున్నాను. ఎగ్ మిశ్రమాన్ని అలాగే ఇప్పుడు నేను కలుపుకున్నాను కదండి, అవన్నీ కలపడానికి ముందు ఫస్ట్ అయితే ఫ్రీ హీట్ కోసం సిద్ధం చేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలా అయితే పెట్టాను. ఇది వేడెక్కనిద్దాం ఈ లోపల. చాక్లెట్ పొడి సరిపోలేదని అనిపించిందండి, అందుకనేసి ఇంకొంచెం వేసానండి. ఇప్పుడు మంచి కలర్ వస్తే వచ్చింది. ఇందాక ఎగ్ది మిక్సీ పట్టుకున్నాను కదా, సో అది కూడా తీసుకొచ్చి ఇందులో అయితే వేసేసుకుంటున్నాను. కానీ భయమేస్తుంది, ఎందుకంటే ఎగ్ మిక్సీ పట్టాక అప్పుడు షుగర్ అయ్యి వేసుకోవాలండి. ఎప్పుడు అలా వేస్తాను. ఈసారి ఏంటంటే మిక్సీ పట్టిన షుగర్ పొడి లేదు, అందుకని డైరెక్ట్ ఇలా చేశాను అనమాట. పర్లేదు, బాగానే ఉంది.
సో ఇది ఇందులోకి అయితే వేసేసుకుంటున్నానండి. సో ఎగ్ మిశ్రమాన్ని ఇందులోకి అయితే కలిపేసాను కదండి. ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా ఉండలు లేకుండా ఒకటే యాంగిల్లో మిక్స్ చేసుకోవాలి. చూసారా, నేను ఇప్పుడు ఇలా తిప్పుతున్నాను కదండి, మళ్ళీ వెనక్కి తిప్పేయకూడదు, నాకు ఇష్టం వచ్చినట్టు. ఇలాగే తిప్పి మధ్యలోకి ఇలా అనాలి, ఇలా తిప్పి మధ్యలోకి ఇలా, ఇలా తిప్పి మధ్యలోకి ఇలా. సో ఇదైతే మిక్స్ చేసేస్తాను. ఇదైతే బాగా మిక్స్ చేసేసానండి, మిక్స్ అయిపోయింది. ఇంకా మనం ఇప్పుడు కేక్ చేసుకోవడమే లేటు. మిక్స్ అయిపోయింది. హార్ట్ షేప్ అయితే చేస్తున్నానండి. దీంట్లోకి ఒక డ్రాప్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ మొత్తం గిన్నెకి స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీని షేప్లో నేను ఒక బటర్ పేపర్ అయితే కట్ చేశాను. కొంతమంది చెప్తున్నారు బటర్ పేపర్ వేయకూడదు భవానీ, అది ప్లాస్టిక్ ఉంటుంది అనేసి చెప్తున్నారండి. మరి బటర్ పేపర్ వేయకపోతే కేక్ అతుక్కుపోద్ది కదా. సో అలా కాకుండా ఏం చేయొచ్చో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ రోజుకైతే బటర్ పేపర్ వేసేసాను. మళ్ళీ దీని మీద కూడా కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ మొత్తము ఈ పేపర్ అంతా స్ప్రెడ్ చేసేసానండి. ఇంకంతే, ఇది రెడీ చేసుకుని పెట్టుకున్నాను కదండి. ఈ రెడీ చేసుకుని పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని తీసుకొచ్చి ఇందులో వేసేసుకోవడమే. ఇంకోండి, కేక్ మిశ్రమం అంతా ఈ గిన్నెలో వేసేసాను. ఇప్పుడు దీన్ని ఇలా ట్యాప్ చేసుకోవాలి. వాటర్ బబుల్స్ ఏమన్నా ఉంటే పోతాయి, అంతే. ఇవి డ్రై ఫ్రూట్స్ వేస్తున్నానండి. ఇలా వేయకూడదులే, గోతుల కింద పడిపోతుంది. కొంచెం అయిన తర్వాత మళ్ళీ వేస్తాను. ప్రస్తుతానికి ఇలా వేస్తున్నాను. కిస్మిస్, ఇవి కేకు కొంచెం ఉడికిన తర్వాత పైన వేస్తానండి. ఇందాక నేను ఫ్రీ హీట్ చేయడానికి గిన్నె అయితే పెట్టాను కదండి, ఇప్పుడు అది బాగా వేడెక్కిపోయింది. దాంట్లోకి మనం తీసుకెళ్ళి ఇది పెట్టేసేయడమే కేక్ మిశ్రమాన్ని. నాకు భయం వేస్తుంది కాలుతుందని. పెట్టేసాను. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకోవాలి. ఇంతే. ఇది ఒక 20 మినిట్స్ మనం కదపకుండా వదిలేస్తే ఉడికిపోతుందండి కేకు. టైం అయితే కరెక్ట్గా 2 o'clock అయ్యిందండి. ఈసారి కేక్ ఏమి పెద్ద ఎక్కువ ప్రాసెస్ కాకుండా సింపుల్గా అయితే ఇక్కడే గ్యాస్ దగ్గర కూర్చొని చేసేసాను. ప్లస్ బోల్డ్ గిన్నెలు అయితే ఏం అవ్వలేదు. మిక్సీ జార్ ఒకటిని, మిక్సింగ్ బౌల్ ఒకటి, అంతే, అవి రెండు అయినాయి. కేక్ అయితే చేసేస్తున్నానండి. ఇంకొక 20 మినిట్స్, అదే ఇంకొక హాఫ్ అన్ అవర్లో పిల్లలిద్దరు స్కూల్ నుంచి వచ్చేస్తారు. కేక్ అయితే మా షాను మనుకి ఇష్టం అనేసి చేశాను. మరి వాళ్ళకి నచ్చుతుందా లేదో వాళ్ళు వచ్చిన తర్వాత చూద్దాము. కేక్ అయితే రెడీ అయిపోయిందండి. టైం అయితే 2:40 అయ్యింది. నేను ఈ లోపల లంచ్ కూడా చేసేసాను. ఇప్పుడు షాను మనుని తీసుకురావడానికి స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. సో వాళ్ళు వచ్చిన తర్వాత కేక్ ఇస్తాను. వాళ్ళు నచ్చిందా లేదా, అసలు ఎలా రియాక్ట్ అవుతారు అన్నది చూద్దాము.
కేక్ చేసావా? కాదు, జంతికలు కేక్ చేసావు. కేక్ చేసావా నువ్వు?
కేక్ చేయలేదు, జంతికలే మాడిపోయి అలా వాసన వచ్చేస్తుంది.
కాదు, కేక్ స్మెల్ అవును అవును. కేక్ కేక్.
సరే పద.
అమ్మా, కేక్ మిగిలిపోతే స్కూల్
ఏంటమ్మా?
కేక్ మిగిలిపోతే రేపు స్కూల్ పెట్టాలి.
సరే, నువ్వు తిను.
ఇవన్నీ చూసేసరికి మా ఫ్రెండ్ ఎప్పుడు నువ్వు చేసిన కేక్ తినలే.
తినలేదా? సరే, మరి కేక్ ఎలా వచ్చిందో చూద్దామా?
చూద్దాం.
మీరు డ్రెస్ ఇప్పేసి న్యూ డ్రెస్ వేసుకుని వచ్చేయండి. మా షాను మనుకి తలుపు తీయంగానే కేక్ స్మెల్ వచ్చిందంటండి. ఆ స్మెల్కి వాళ్ళకి తెలిసిపోయిందంట కేక్ చేశాను అని. సో కేక్ ఎలా వచ్చిందో మీకు చూపించలేదు కదా, చూపిస్తాను. ఇదిగోండి కేకు. నేను మీకు చెప్పాను కదా, కేకు మనము మొత్తం వేసినప్పుడు ఇది వేయకూడదు అనేసి. అది వేస్తే ఇలా గుంటలా వస్తుంది అనమాట. అది వేయలేదు అనుకోండి మొత్తం కేక్ పైకి ఉబ్బినట్టు వస్తుంది. అది వేయడం వల్ల కిందకి వెళ్ళిపోయింది. ఇంక ఇది కొంచెం అయిన తర్వాత మిగతా కూడా వేసేసాను అనమాట. చల్లారిపోయిందండి ఇప్పుడు. ఇది ఇప్పుడు కేక్ ఎలా వచ్చిందో ఓపెన్ చేసి చూస్తాను. టేస్ట్ అది పిల్లలు తిని చెప్తారు. ఈసారి నేను ఆ డ్రై ఫ్రూట్స్ అవి వేసాను కదండి, అందుకని కేకు కిందకి దిగిపోయినట్టుగా వచ్చిందండి. అలా వేయకపోతే కేకు పైకి ఉబ్బి అలా వచ్చేదనమాట, హార్ట్ షేప్ క్లియర్గాని. అవి ముందుగా వేయడము కేకు గుంటలాగా వచ్చేసింది అంతే. ఇంకా కేక్ ఎలా ఉంది భవానీ టేస్ట్ అని అడిగితే కనుక యావరేజ్ అని చెప్తానండి. అంతకుముందు 3-4 టైమ్స్ చేశాను కదా, అప్పుడు కేక్ చాలా టేస్టీగా అనిపించింది. ఈసారి కేక్ నాకు ఏంటంటే కొంచెం తీపి ఎక్కువైపోయినట్టుగా అనిపించిందండి.
ఏంటో కొంచెం అంతకు ముందు పొట్టే బాగుంది కదా, ఈసారి బాగా చేయలేదేమో అనిపించింది. పిల్లలు తినరేమో అనుకున్నాను, కానీ కేకు చిన్న పీస్ కూడా వదలలేదండి, అంత ఇష్టంగా తిన్నారు పిల్లలైతేని. అంటే మా షాను చాలా తక్కువ లిమిటెడ్గా తింటుందండి కేకు, కానీ మా మను అలా కాదు. కేకులో ఒక ముక్క పిల్ల తిన్నదనుకో షాను, మిగతాదంతా మా మనుయే తినేస్తుందండి, అంత ఇష్టం అనమాట. ఇంకా ఈరోజైతే మాత్రము నాకు ఏదో తెలియని ఒక ఫీలింగ్ అయితే వచ్చిందండి. ఎందుకంటే పిల్లలు కేక్ కేక్ అని చాలా సంతోషంగా తిన్నారు కదా, నా మీద నాకే ఏదో గిల్ట్ ఫీలింగు, ఏదో చెప్పుకోలేని బాధ అలా అయితే వచ్చిందనమాట. అంటే ఆ ఫీలింగ్ నేను మీకు ఎగ్జాక్ట్గా ఎలా చెప్పాలి అంటే, పిల్లలు చేసిస్తుంటే ఇంత ఇష్టంగా తింటున్నారు కదా, నేను ఒక వేస్ట్ అమ్మనా, నాకు అన్ని రకాలు అంటే ఇప్పుడు చాలామంది సమోసా అని, పిజ్జా అని, ఇంకేవో రకరకాల స్నాక్స్ చేసి పెడతారు కదండి. డీప్ ఫ్రైలు చేసి, లేకపోతే పొటాటో చిప్స్ అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అన్నీ ఇంట్లో చేసి పెట్టుకుంటారు కదా. నేను అలా చేయలేకపోతున్నానే, నేను కూడా చేసుంటే నా పిల్లలు కూడా అలా తినేవాళ్ళేమో, నేను మంచి అమ్మని కాదా అని ఏదో తెలియని గిల్ట్ ఫీలింగ్ అయితే నాకు చాలా వచ్చేసిందండి. అసలు చెప్పలేను, అంత ఎక్కువ ఫీలింగ్ అయితే వచ్చింది ఎందుకోని. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు కేక్ అయితేని. ఇంక ఈరోజు ఏంటో వ్లాగ్ చాలా ఇంట్రెస్టింగ్గా చాలా మంచి వ్లాగ్ అయితే చేద్దాం అనుకున్నాను, కానీ ఏమీ నేను అనుకున్నట్టు అయితే అవ్వలేదండి. ఈరోజు అన్నీ నేను వంటలే పెడదాము, ఎలా చేస్తున్నాను ఏంటి అన్నది అనుకున్నాను. అంటే సున్నుండలు చేద్దాం అనుకున్నాను, తర్వాత జంతికలు వేద్దాం అనుకున్నాను. ఈరోజు మొత్తం ఇలా కుకింగ్ పనులతోనే డే అయితే కంప్లీట్ అయిపోతుందేమో అనుకున్నాను, కానీ ఆ మిల్లు షాప్ ఓపెన్ చేయలేదు, ఆ జంతికల పని ఆగిపోయింది. మా మను మొన్నటి నుంచి జంతికలు కావాలని అడుగుతుంది, చేసి పెట్టలేదు అని అనిపించింది. తర్వాత పిల్లలు ఇంచక్క ఇష్టంగా తినే పిల్లలు నేనే చేయట్లేదా అన్నది ఒక గిల్ట్. ఇలా ఏంటో మూడ్ మొత్తం స్పాయిల్ అయిపోయిందండి ఆ రోజు.
నాకు కొంచెం బ్రేక్ అయితే తీసుకోవాలనిపిస్తుందండి.
ఇంకా నేను వ్లాగ్ అయితే మంచిగా ఏమీ షూట్ చేయలేకపోయాను.
అందుకనేసే నేను ఆ రోజు
ఇది ఏ రోజు 2 డేస్ క్రితం వ్లాగ్ అనుకుంటండి.
వ్లాగ్ అయితే మాత్రము సండే పెడతానండి.
తర్వాత 2 డేస్ నేను వ్లాగ్స్ అయితే ఏమీ షూట్ చేయలేదు.
సండే మంచి వ్లాగే పెడతాను.
రేపొద్దున్న నేను వ్లాగ్ అయితే పెట్టట్లేదు, ముందుగానే మీకు ఇన్ఫామ్ చేస్తున్నానండి.
సో నాకు సాటర్డే ఒక ఈవెంట్ ఉంది, ఆ ఈవెంట్కి వెళ్తున్నాను.
రేపు వ్లాగ్ పెట్టట్లేదు, దాని రిలేటెడ్ వీడియో అయితే పెడతాను అనమాట.
సో
అంటే సండే నా రొటీన్ అంతా ఎలా గడిచింది ఏంటని. ఈవెంట్ ఏమి ఎక్కువసేపు కాదు, జస్ట్ మీటప్ లాగాని ఒక 1 అవర్ అనమాట. ఆ వ్లాగ్ అయితే పెడతానండి. ఇంకా ఫ్రైడే, గురువారము, శుక్రవారము ఇంకా వ్లాగ్స్ అయితే ఏమీ షూట్ చేయలేదు నేను. ఇంకా అలా అలా టైం అయితే అయిపోతుంది. నేను కొంచెం టైం తీసుకుని ఆలోచిద్దాము ఎలా చేద్దాము ఏంటి అనేసి అనుకుంటున్నాను అనమాట. ఎంత ఆలోచించినా మళ్ళీ తిరిగి తిరిగి ఇదే డైలీ రొటీన్కి అయితే వస్తున్నాను. ఇంక ఇంతకన్నా చేసేది ఏమీ ఉండట్లేదు నాకు. అది కూడా డైలీ రొటీన్లో నాకు మార్నింగ్ రొటీనే ఎక్కువ పని ఉంటుందండి. ఇంకా నైట్లు అవి అంటారా పెద్ద ఏం పని అయితే ఉండదనమాట నాకు. ఆఫ్టర్నూన్ నైట్ ఎక్కువగా పిల్లలతో టైం స్పెండ్ చేయడమే గడుస్తుంది. అది ఎక్కువగా వీడియోలు చూపిస్తుంటే యూట్యూబ్ ఒప్పుకోవట్లేదు అనమాట. యూట్యూబ్లో చాలా రూల్స్ ఉంటాయండి, దాని అన్నిటిని తగ్గట్టుగా మనము ప్లాన్ చేసుకోవాలి.
సో బుర్రంతా ఎప్పుడు నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి ఇదే ఆలోచనలతో ఉంటుందన్నమాట. సో కొంచెం బ్రేక్ తీసుకుందాము ఒక 2-3 డేస్ అనేసి ఇంకా వ్లాగ్స్ అయితే చేయలేదు. ఇంకా రేపు లైవ్ కూడా రానండి, లైవ్ కూడా రావడం కుదరదు. చెప్పాను కదా ఈవెంట్ ఉంది చిన్నది అనేసి. సో అక్కడికి వెళ్ళే పని ఉందన్నమాట. సో ఇంకా రేపు లైవ్కి రావడం కూడా కుదరదు. సో ఇంకా ఇదిగోండి నేనైతే గిన్నెలన్నింటినీ క్లీన్ చేసేసాను. యాక్చువల్లీ గిన్నెలకి ముందు బట్టలు కూడా ఆరేసాను. ఆ వీడియో క్లిప్ ఎడిటింగ్లో లాస్ట్కి వెళ్ళిపోయింది.
టైం అయితే 5:50 అయ్యిందండి. ఇంకా పిల్లల్ని ఇప్పుడు కరాటే క్లాస్కి తీసుకెళ్తాను 6:10కి. సో పిల్లల కోసం అయితే నేను ఇప్పుడు మళ్ళీ రాగి జావ అయితే కాసాను. ఇందాకడేమో Cake తిన్నారు కదా, ఇప్పుడు రాగి జావ కాసానండి. రాగి జావ అయితే తాగేసింది షాను. ఇంకా మనువుకైతే మాత్రం ఎత్తుకుని తిప్పుతూ తాగించాలి, అది మామూలుగా తాగే పిల్ల అయితే కాదు. తర్వాత పిల్లల కోసం అయితే ఈ బాదం కొట్టానండి. నార్మల్ బాదం మనం నానబెట్టుకుని తింటాం చూసారా, ఆ బాదంతో కంపేర్ చేస్తే ఈ బాదం చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. మనకి ఏంటంటే డబ్బులు పెట్టి కొన్నదే వాల్యూగా చూస్తాం, కానీ ఈ బాదం చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తింటాం మొదలు పెడితే అసలు మానరు. షనమ్మ బాగున్నాయా? ఇంకోండి మా షాను అయితే తింటుంది బాదము ఇవి. సో ఇంకా పిల్లలకి జావ అయితే తాగిచ్చేసి మేమైతే కరాటేకి బయలుదేరుతామండి. ఇంకోండి మా వారు కూడా ఆఫీస్ నుంచి వచ్చేసారు.
నైట్లు పిల్లలు కరాటే నుంచి వచ్చిన తర్వాత ఇంకా ఆడుకోవడమే సరిపోతుందండి. కరాటే నుంచి వచ్చిన తర్వాత చదువుకోవడం కానీ లేకపోతే అబాకస్ క్లాస్ వినడం కానీ ఏమీ జరగట్లేదు, ఇంట్రెస్ట్ చూపించట్లేదు. సో అందుకనేసి టీచర్కి చెప్పాను అనమాట, మీరు ఆఫ్టర్నూన్ 3:30కే క్లాస్ తీసుకోండి అంటే ఇంకా టీచర్ అయితే క్లాస్ తీసుకుంటున్నారు. స్క్రీన్ పైన టీచర్ నెంబర్ ఇచ్చాను చూడండి. తర్వాత అయితే ఇంకా ఆఫ్టర్నూన్ మొత్తం పిల్లలతోనే టైం సరిపోతుందండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళతో టైం అయితే స్పెండ్ చేసి వాళ్ళకి ఏమైనా తినడానికి పెట్టేసిన తర్వాత ఇంకా చదివించడంలో కూర్చోబెడుతున్నాను. వారంలో 3 రోజులేమో వీళ్ళకి అబాకస్ రూబిక్ క్యూబ్ క్లాస్ అయితే జరుగుతుంది కదా. మిగతా డేస్లో ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళని ఏదో ఒకటి చదివిస్తూ కూర్చుంటున్నాను అనమాట. హోంవర్క్స్ కానీ ఒలింపియాడ్ కానీ. షానుకి ఒలింపియాడ్ ఎగ్జామ్కి మేమైతే ఇంగ్లీషు ఈవీఎస్ అప్లై చేసామండి. సో అది ఆగస్ట్లో ఎగ్జామ్ ఉందంట. ఫస్ట్ ఇంగ్లీష్ ఎగ్జామ్ జరుగుతుందంట, తర్వాత ఈవీఎస్ జరుగుతుందంట సెప్టెంబర్లో ఎప్పుడోని. ఫస్ట్ ఆగస్ట్లో ఇంగ్లీష్ అయిపోతుందంటండి. సో ఇంకా ఇంగ్లీష్కి అప్లై చేసామన్నమాట. ఇది స్కూల్ తరపు నుంచి అప్లై చేసామండి. SOF olympiad exam అంట. మ్యాథ్స్, ఇంగ్లీష్, ఈవీఎస్ ఈ మూడిట్లో మీ పిల్లలకి ఏది నచ్చితే అది అప్లై చేసుకోవచ్చు, 3 కావాలంటే 3 అప్లై చేయొచ్చు అని అన్నారు. ఫీజు కూడా స్కూల్కి పంపించేయాలన్నమాట, ఇంక్లూడింగ్ బుక్తో సహా 500 రూపీస్ అంతే. సరే ఇంకా అది అప్లై చేసాం కదా అనేసి దానికి ప్రాక్టీస్ చేపిస్తున్నానండి. ఒలింపియాడ్ బుక్స్ నా దగ్గర ఫస్ట్ సెకండ్ క్లాస్ ఉన్నాయి, స్కూల్లో థర్డ్ క్లాస్ ఇస్తామన్నారు, వాళ్ళు ఇంకా ఇవ్వలేదు. సో అందుకని నేను ఫస్ట్ సెకండ్ క్లాస్ బుక్స్ ఓజ్వాల్ బుక్స్లో బుక్ చేసుకునేవి ఉన్నాయి కదండి, అవి అయితే ప్రాక్టీస్ చేపిస్తున్నాను. నిజంగా చాలా బాగుంటున్నాయండి ఈ ఒలింపియాడ్ బుక్స్. ఎందుకంటే పిల్లలకి చాలా నాలెడ్జ్ అయితే గెయిన్ అవుతుంది. కాకపోతే ఒక్కొక్క లెసన్ చదవడానికి 2 అవర్స్ టైం పడుతుంది. 2 అవర్స్ మనం పిల్లల్ని కూర్చోబెట్టి వాళ్ళకి చదివించాలంటే కొంచెం, మా పిల్లలు బాగానే కూర్చొని చదువుతారు కాబట్టి పర్వాలేదు, కానీ కొంతమంది పిల్లలు కుదురుగా 10 నిమిషాలు కూడా కూర్చోలేరండి. అలాంటి పిల్లలతో కష్టమే. ఎందుకంటే ఒక చాప్టర్ని ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి, ఎక్స్ప్లెయిన్ అంతా చేసిన తర్వాత దాని రిలేటెడ్ ఒక 200, 300 బిట్స్ అయితే వస్తున్నాయి అనమాట. వాటి అన్నిటినీ చేయించాలి. మళ్ళీ బిట్స్ని వాళ్ళకి అర్థం కాకపోతే మళ్ళీ దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం. ఇలాగా ఇంగ్లీషు ఈవీఎస్ఏ పెట్టామండి. మ్యాథ్స్ షాను అంత ఇంట్రెస్టింగ్గా చేయట్లేదు అనేసి మ్యాథ్స్ పెట్టలేదు. నెక్స్ట్ ఇయర్ మాత్రం మ్యాథ్స్ ఖచ్చితంగా పెట్టాలి. ఈ లోపల మ్యాథ్స్ నేర్పిస్తున్నాను అనమాట. మా మనుకి షానుకి మ్యాథ్స్ అయితే ఎక్కువగా నేనే నేర్పిస్తున్నాను. అంటే మా మనుకి షానుకి చిన్న చిన్న బుర్రలు కదండి, వాళ్ళకి ఎడిషన్స్, సబ్స్ట్రాక్షన్స్, పెద్ద పెద్ద నెంబర్స్ ఇచ్చి మైండ్ క్యాలిక్యులేషన్ చేయడము వాళ్ళకి చాలా టైం పడుతుంది అనమాట వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి. ఆ మను చిన్న బుర్రకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి, ఒక రకం ఒక సేమ్ సబ్స్ట్రాక్షన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి, అంటే బుక్ మీద కాదు మైండ్ క్యాలిక్యులేషన్స్ చాలా టైం పడుతుందండి. కానీ ఎంత క్యూట్గా అనిపిస్తున్నారు నాకు వాళ్ళు ఆ లెక్కలు చేసేటప్పుడు. నేను వాటి రిలేటెడ్ షార్ట్ వీడియోస్ అయితే పెడతానండి. కాకపోతే యూట్యూబ్ సరిగ్గా యాక్సెప్ట్ చేయట్లేదు అనమాట పిల్లల్ని ఎక్కువగా మాట్లాడిస్తూ పెడుతుంటే. బట్ ఒక్కటైనా పెడతాను మీకు, చూద్దరు కానీ ఎంత బాగా క్యాలిక్యులేట్ చేస్తున్నారని. ఇంకా అలాగా ఆఫ్టర్నూన్స్ అంతా పిల్లలతో సరిపోతుందండి. ఒకరోజు ఈవీఎస్, ఒకరోజు ఇంగ్లీష్, అలా అలాగా. సో ఇంకా నేనైతే బట్టలన్నీ ఆరేసేసి పిల్లలిద్దరిని తీసుకుని కరాటే క్లాస్కి అయితే వెళ్ళానండి. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. రేపు పొద్దుట వ్లాగ్ అయితే ఏమీ పెట్టట్లేదు, లైవ్ కూడా రాను. మళ్ళీ సండే నుంచి కానీ మండే నుంచి కానీ వ్లాగ్స్ అయితే రెగ్యులర్గా మళ్ళీ పోస్ట్ చేస్తానండి. నేను కమ్యూనిటీలో పోస్టులు అయితే పెడుతున్నాను, అవి చూస్తూ దానికి రిలేటెడ్గా మీరు కామెంట్స్ అయితే చేయడము, I mean vote polling చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you so much watching this video. మరొక మంచి వీడియోతో 1 or 2 డేస్లో కలుస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం అసలు మర్చిపోద్దు. Bye bye.